జై శ్రీరామ్, జై వాసవి, శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు నల్లచెరువు మండల కేంద్రంలో బస్టాండ్ నందు వెలిసినటువంటి వేరుశనగ ఫ్యాక్టరీ ఓనర్ అయినటువంటి పి నగేష్ కుమార్ అని నేను విన్నవించుకుంటున్నది ఏమనగా, మన పోలీస్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి మరియు మండల తహసీల్దార్ గారికి చేసుకున్న విన్నపము. నా ఫ్యాక్టరీ ముందు జాగాలో ఖాళీ హైవే కానుకొని ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ఉన్న వివాదం గురించి మీకు వినతిపత్రం ఇవ్వాలని కోరుకుంటున్నాను. దీనికి మాకు సరైన న్యాయం చేయగలరనేసి నేను భావిస్తున్నాను, అనేదా భావిస్తున్నాను. అందులో ఏమనగా 278 సర్వే నెంబర్లో కొడతా అనగానే 1 ఎకరా 63 సెంట్లు అనేది సర్వే నెంబర్లో చూపిస్తుంది. అదే సర్వే నెంబర్లో 1 ఎకరా 63 సెంట్లు గాను 1.61 సెంటు షేక్ బాబా ఫకరుద్దీన్ అనేసి మన అతను సగల రత్నమయ్య వాళ్ళ అన్నదమ్ములకు 1961లోనే విక్రయించినారు. 1.63 సెంట్లు గాను 1.61 సెంటు సగల ఫ్యామిలీకి విక్రయించినారు. మిగిలిన 2 సెంట్లు షేక్ బాబా ఫకరుద్దీన్ గారు 1989లో అబ్దుల్ ఖాదర్ గారికి విక్రయించినారు. టోటల్ 1.63 సెంట్లకు గాను 1.61 సగలవాళ్ళ ఫ్యామిలీకి మరియు 2 సెంట్లు వచ్చేసి అబ్దుల్ ఖాదర్ గారికి విక్రయించినారు. ఇంకా టోటల్ ఆ విస్తీర్ణం అంతా అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎలాంటి హక్కు లేదు. షేక్ బాబా ఫకరుద్దీన్ మనవడైనటువంటి అల్లాబకష్ అక్రమ పత్రాలు సృష్టించి ఉండే భూమి మళ్ళా 2 సెంట్లు అతనికి ఉన్నట్లు రిజిస్టర్ ఆఫీస్లో ఇవే చెక్కుబందులు సృష్టించి అతను వాళ్ళ బంధువుల దగ్గర నుంచి అతను కుమారుడు కొన్నట్లు సృష్టించినారు. అదే చెక్కుబందులు వేసుకొని మళ్ళా ఒక గవర్నమెంట్ పట్టా కూడా సృష్టించుకున్నాడు. మరియు ఇదే జాగాను మా హోటల్ శ్రీరాముల దగ్గర కొన్నాము అనేదానికి ఒక డాక్యుమెంట్ సృష్టించినాడు. ఆ డాక్యుమెంట్ నెంబరు, ఈ డాక్యుమెంట్ నెంబరు అన్నీ వేసి ఒక ఆయన కుమారుని పేరుతో రిజిస్టర్ చేయించుకొని అదే భూమిని వెంకట శివారెడ్డి వాళ్ళ కుమారుడు అయినటువంటి మధు గారికి వాళ్ళిద్దరూ కుమ్మక్కయ్యి మళ్ళీ తిరిగి రిజిస్టర్ చేయించి 2-3 రిజిస్టర్లు అయిన తర్వాత అది మాకుందని చెప్పేసి ఇది 3 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నది. ముందు ఇదే జాగాను టీడీపీ లీడర్లకు ముగ్గురు నెలలకు విన్నవిస్తే దీంట్లో ఏం లేదు, 100% నీది జినేను, నీదే ఉంది, ఊరికే లీగల్ ఇష్యూ ఉంది, పేపర్లో ఉంది, దీనికి ఏం లేదని చెప్పి చెప్పినారు. అదే టీడీపీ లీడర్లు ఈరోజు అధికారం రావంగానే అందరూ ఆయనకు వెంకట శివారెడ్డి అల్లబక్షకు పంత పాడుతూ వాళ్ళది కరెక్టు, వాళ్ళ భూమి ఉన్నది అని చెప్పేసి రెవెన్యూ అధికారులకైతేనేమి, వాళ్ళకి కావాల్సిన పొలిటికల్ లీడర్లకైతేనేమి అందరికీ తెలిపి ఇది జినేన్ శివారెడ్డి గారిదే న్యాయం అని చెప్పేసి ఈరోజు చెప్తున్నారు. అధికారం రాగానే ఎలాగో ఆ భూమిని మా భూమి మేము ఆక్రమించుకోవాలని చెప్పి నిన్న వస్తే నేను ఆటికి అయ్యా మళ్ళీ మాట్లాడదాం, దీనికి కరెక్ట్గా రికార్డ్ లేదు, ఇవన్నీ చూడండి అంటే వినకుండా కూడా జేసీబీతో క్లీన్ చేయిస్తున్నారు. క్లీన్ చేయొద్దని మళ్ళీ మాట్లాడదామంటే కూడా వినకుండా పంపించిండే జేసీబీని మళ్ళీ అధికారులు బయట నుంచి ఫోన్లు చేసి జేసీబీ వాడు వెళ్ళిపోయిన మళ్ళీ పిలిపించి దౌర్జన్యంగా క్లీన్ చేసి మీకు వారం రోజులు టైం డెడ్లైన్ ఇస్తాను, వారం తర్వాత మేము ఇది కడతాం, మీరు ఏం చేస్తారో చేసుకోండి, మీ చేత ఏమైతే చేసుకోండి అని చెప్పి దౌర్జన్యం చేస్తున్నారు. ఈ జాగా అయితే నాకు టోటల్గా సగల రత్నమయ్య అనేసి 161 సెంటు కొన్నారు కదా, వాళ్ళ దగ్గర నుంచి 6.25 సెంటు పైన నాకు రిజిస్టర్ అయ్యి ఉన్నది. మరియు షేక్ బాబా ఫక్రుద్దీన్ అనే అతను అబ్దుల్ ఖాదర్ గారికి అమ్మారు. అదే అబ్దుల్ ఖాదర్ గారు నాకు 2 సెంట్లు మళ్ళా 2005లో రిజిస్టర్ చేయించి ఇచ్చినారు. ఆ భూమి 2 సెంట్లు ఒక 6.25 సెంట్లు, టోటల్ 8.25 సెంట్లు నాకు రావాలా. ఇక్కడ టోటల్ విస్తీర్ణం అంతా నా ఫ్యాక్టరీ ముందర ఉండే జాగా అంతా ఎత్తుకుంటే 6 సెంట్లు ఉన్నది. నాకేంగా 2.25 సెంట్లు తక్కువ ఉంది అంటే వాళ్ళు మా మండల సర్వేయర్ గారు వాళ్ళు వచ్చారు, కానీ అదే బిల్డింగ్లు కట్టినాము, మేమేం చేయలేము, మీరు ముందే చూసుకోవాలని వాళ్ళు అంటారు. నా జాగా కొల్చమని నేను సర్వే నేను డబ్బులు కడితే ఆ 2 సెంట్లు వాళ్ళు అది దొంగ పట్టా సృష్టించినారు చూడండి. వాళ్ళకి అల్లబక్షు వెంకట శివారెడ్డి ఆయన అల్లుడు వాళ్ళ వాళ్ళ భూమి నన్ను ఉన్నదని చెప్పేసి వాళ్ళ భూమి కొలిచేసి దానికి హద్దులు చూపించి వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేసి వెళ్ళిపోతారు. ఇది చాలా అన్యాయము. ఇది టీడీపీ వాళ్ళ వ్యక్తులు దౌర్జన్యంగా మా జాగాను ఆక్రమించేదానికి, కబ్జా చేసేదానికి పక్కా ప్లాన్తో ఈ విధంగా వ్యూహరచన చేశారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దయచేసి మనకు మండల తహసీల్దార్ గారికి ఒక వినతి పత్రం ఇస్తున్నాము. అదేవిధంగా పోలీసు ఎస్ఐ గారికి, సిఐ గారికి ఒక వినతి పత్రం ఇస్తున్నారు. మాకు న్యాయం చేయమని చెప్పి కోరుతున్నాను. నాకు టోటల్గా నా భూమి మిషన్ ఫ్యాక్టరీ ముందర ఎన్నిసార్లు కొలిచినా 6 సెంట్ల పైన జాగా లేదు. నాకు 8.25 సెంటు హక్కు ఉంటే కూడా 6 సెంట్లు లేదు. దీంట్లో మళ్ళీ పక్కన రెవెన్యూ వాళ్ళ ప్రెజర్తో, పొలిటికల్ అండతో నాకు 2 సెంట్లు జాగా ఉందని చెప్పేసి టీడీపీ లీడర్ అయినటువంటి మాజీ కన్వీనర్ అయినటువంటి వెంకట శివారెడ్డి దౌర్జన్యంగా వచ్చి నిన్న జేసీబీ తెచ్చి మీరేం చేస్తారు చేసుకోండి, క్లీన్ చేస్తున్నాము, వారం రోజులు మీకు డెడ్ లైను, మీరు రాకుండా పోతే బిల్డింగ్ కడతాను, మీ చేత అయితే ఏం చేసుకోండి అని చెప్పి దౌర్జన్యం చేసిపోయారు. దీనికి అన్యదా భావించి నాకు న్యాయం చేయమని అందరినీ కోరుచున్నాను.
న్యాయం ఉంటేనే నా డాక్యుమెంట్ చదివి న్యాయం ఉంటే నాకు న్యాయం చేయని చెప్పి దయచేసి విన్నవించుకుంటున్నాను. అంతే, నమస్కారములు. కాదులే, నీకు నువ్వు అపార్థం చేసుకోద్దు. పాత ఫ్రెండ్షిప్ నువ్వు ఏందో ఏ సార్ నేను అట్లా మాట్లాడతాను చూడండి సార్.
ఫ్రెండ్స్.
తెలుసా సార్?
తీసుకుంటాము, వాళ్ళ పిల్లలు మాట్లాడతాము.
ఇప్పుడు మిమ్మల్ని ఫ్రెండ్స్ అనేదానికి ఏం లేదు సార్. ఆయన ఫ్రెండ్స్ క్లాస్ చదివినాడు కాబట్టి అంటాం ఆయన.
ఎస్ఐకి ముందర పెడతాం దాన్ని ఇప్పుడు.
క్లాస్మేట్స్ ఇద్దరు మీరు.
క్లాస్మేటే సార్.
కాదా? ఎస్ఐ ముందర పెడతా
మామూలే. లేకుంటే ఆయన మంచి ఆస్తి ఉంది, ఏం లేదు, మంచి వాడు, ఏం చిల్లర మధ్యలో.
ఇప్పుడు మిల్లుకి 8 సెంట్ల జాగా ఉంది. ఆ 8 సెంట్ల జాగా మీకే వ్యాపారస్తులు.
మేమే యాది లేదు సార్, వ్యాపారస్తులు మేము.
వ్యాపారస్తులం సార్.
అది మిల్, అది ఆ మిల్, అది రైస్ మిల్లా?
అంతా వయసులు సార్ మనుషులు. రైస్ మిల్ ఉంది, చెనిక్కాయల మిషన్ రెండు ఒకటే కాంపౌండ్లో ఉన్నాయి సార్.
Rice mill plus చెనిక్కాయల మిల్లు రెండు
రెండు ఒకటే కాంపౌండ్. అది మీదే? అది మీది.
అవును సార్, నా ఆ మిల్లుకు హైవేకి మధ్యలో 8.5 సెంట్ నాకు 8.25 సెంట్ రిజిస్టర్ ఉంది సార్ నాకు.
ఆ 8 సెంట్లు 2 సెంట్లు అనేది
దానికి సంబంధించిన డాక్యుమెంట్ మీకు ఇచ్చాను సార్.
రిజిస్టర్లో ఉంది. దాంట్లో వాడు 2 సెంట్లు ఉందంటున్నారు వాళ్ళు.
అవును సార్.
దాదా ఎవరు, అల్లపకృష్ణ, శివారెడ్డి, వెంకట శివారెడ్డి, అల్లపకృష్ణ ఇద్దరు మాకు 2 సెంట్లు దాంట్లో వస్తుంది అని గొడవ పడుతున్నారు.
దాది వెంకట శివారెడ్డి అనేసి. అవును సార్. అవును సార్.
ఇప్పుడు ఏమన్నా వచ్చి ఏమన్నా చేసినారా?
అవును సార్, నేను అంత జేసీబీతో క్లియర్ చేసేసి మీకు 1 వీక్ టైము.